ఈ వీడియో వచ్చేసరికి మండే రోజు ఈవినింగ్ ఆల్మోస్ట్ 7 o'clock అయిపోతుంది. నాది జస్ట్ పూజ అయిపోయింది. ఈలోపు పాలు వస్తే రితిక వాళ్ళకి పాలు కలిపేసి మిగిలిన పాలు స్టవ్ మీద పెట్టాను. అలాగే ఒక పక్కన నా కోసం టీ పెట్టుకున్నాను. Summer effect or mangoes effect కానీ ఫేస్ మీద బాగా తెలుస్తుంది. అదంతా ఫేస్ అంతా డ్రై అయిపోతుంది. మాటికి చెమట పోయడం, మనం తుడుచుకోవడం అందరికీ ఇలానే ఉండుండొచ్చు దాదాపుగా. అండ్ నేనైతే టీ తెచ్చుకున్నాను. రితిక వాళ్ళకి పాలు ఇచ్చాను. కాకపోతే వాళ్ళు పాలు కొంచెం గ్లాస్లోంచి కప్పులో పోసుకొని తాగడం అలా అలవాటైంది, అదే చేస్తున్నారు ఇక్కడ. రితిక్కి నచ్చిన కార్టూన్ పెట్టలేదంట, అందుకని చెప్పేసి హాయ్ చెప్పలేదు. ఫేస్ చూస్తే అర్థమవుతుంది మీకు. నేను కూడా ఇంకా టీ తాగుతూ బట్టలు మడత పెడదామని చెప్పేసి వాళ్ళ దగ్గరే కూర్చున్నాను. ఇప్పుడు మేమున్న ఇంట్లో హాలు, బెడ్రూము రెండు ఒకటే అనమాట. నాలాంటి వాళ్ళకి ఇది ప్లస్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే నేను ఇంతకుముందు ఉన్న ఏ హౌస్లో అయినా సరే బెడ్రూమ్ సపరేట్ వస్తుంది. బట్టలు ఉతికి ఆరేసిన తర్వాతే తీసుకొచ్చి బెడ్రూమ్లో ఒక మూలన పెట్టేస్తాను. నాకు ఎప్పుడో గుర్తొచ్చినప్పుడు మడత పెడతాను. ఈలోపు ఏమన్నా అవసరం అయితే అందులోంచి లాక్కోవడమే అనమాట. కాకపోతే ఇప్పుడు ఇంట్లోకి వచ్చిన తర్వాత తీసుకొచ్చి ఒక మూలన పెట్టానంటే ఎవరైనా అదే టైంకి వస్తే చూడడానికి చాలా బాగోదు. అందుకని చెప్పేసి వీలైనంత తొందరగా మడత పెట్టడానికి ట్రై చేస్తాను. అండ్ నాకు మెయింటైన్ చేయడం కూడా ఈ హౌస్ చాలా ఈజీగా అనిపిస్తుంది. డైలీ నేను ఒక 1.5 hour or 2 hours spend చేశానంటే ఏదో ఒక టైంలో ఇల్లంతా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇక్కడ వచ్చేసరికి ఇంకా రితికా రితికు మ్యాగీ చేయమని అడుగుతున్నారు. నేనేమో అన్నం తినమంటున్నాను. నేను ఈవినింగ్ ఇంట్లోకి రాగానే పాప్కార్న్ చేస్తానని చెప్పాను, కానీ అప్పుడైతే వద్దని చెప్పారు. ఇప్పుడేమో మ్యాగీ అడుగుతున్నారు. అన్నం తినే టైం అయింది, ఇప్పుడు వద్దని చెప్తున్నాను నేను. అండ్ ఫైనల్గా అయితే మ్యాగీ చేస్తాను, కాకపోతే నాతో పాటు పెరుగన్నం తినమంటే ఓకే అన్నారు. రితికాకైతే ఇష్టం లేకుండానే ఒప్పుకుంది. నా కోసం ఇయర్ బడ్ అడిగాను, చెవిలోకి వాటర్ పోయినాయి తల స్నానం చేసేటప్పుడు అని చెప్పి. రితిక్ ఇక్కడ ఇలా చేస్తున్నాడు అనమాట. ఇక్కడ ఇంకా రితికా రితిక్ స్నానం చేసి రెడీ అయ్యి వచ్చారు. రితిక్ అయితే మ్యాగీ ఉడికేటప్పుడు చూస్తానని చెప్పేసి వచ్చి పైకి ఎక్కి కూర్చున్నాడు. అండ్ నేనైతే మ్యాగీని కూడా పెద్ద కాంప్లికేట్ చేయను, ప్రతిసారి కాంప్లికేట్ చేయనని చెప్తున్నాను. ఈజీగానే చేయడానికి ట్రై చేస్తాను. మా ఇంట్లో మ్యాగీ జస్ట్ వాటర్లో ఉడకబెట్టేసి కొంచెం సాల్ట్ వేసి పైన ఆనియన్స్ నిమ్మకాయ చల్లిస్తే చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ హాయ్ చెప్తున్నారు రితిక్. ఇంకా సంగీతం వచ్చేస్తుంది. ఇందాక హాయ్ చెప్పమంటే చెప్పలే, కానీ ఇప్పుడైతే ఎన్నిసార్లైనా చెప్తాడు. నేనైతే కూర్చొని పువ్వులు కట్టుకుంటున్నాను. వీళ్ళు తిన్నాక కొంచెం టైం ఉంటుంది కదా, అప్పుడు అన్నం తిందాంలే అని చెప్పేసి. అండ్ రితిక్ నా ఫోన్ తీసుకొని వాళ్ళ అక్క డాన్స్ చేస్తుంది టీవీలో చూస్తూ, అదే వీడియో తీస్తున్నాడు. నేను అది చూసుకోలేదు. తర్వాత వీడియోస్ చెక్ చేస్తుంటే ఇది కూడా ఉంది, బాగుందని యాడ్ చేశాను. పూలు కట్టడం అయిపోయిన తర్వాత ఇంకా నేను కూడా అన్నం తిన్నాను. మార్నింగ్ మునగాకు పప్పు చేశాను. పిల్లలు కూడా పెరుగన్నం తిన్నారు. కొంచెం ఫాస్ట్గానే పడుకున్నారు. పిల్లలు పడుకున్నాక నేను ఇక్కడ వచ్చేసరికి కరివేపాకు కారం కోసం కరివేపాకు తీస్తున్నాను. ఒక 2 డేస్ బ్యాక్ అనుకుంటా మా అక్క కాల్ చేసినప్పుడు కరివేపాకు కారం ఆన్లైన్లో పెట్టాను, చాలా బాగుందనింది. ఎంత అని అడిగితే 250 అనింది. నేను కూడా పెడదాం అనుకున్నాను, కానీ మా ఇంటి పక్కన చాలా కరివేపాకు చెట్లు ఉన్నాయి, మా ఓనర్ అంకుల్ వాళ్ళవి అనమాట. చాలాసార్లు కోసుకోమన్నారు. మామూలుగా కూరలో కోసుకున్నాను, కానీ ఎప్పుడూ కారం చేయాలని ఐడియా రాలేదు. మా అక్క చెప్పిన తర్వాత అనిపించింది, ఓకే కారం చేద్దాం అని చెప్పేసి. నేను చెప్పాక అంకుల్ కూడా వెంటనే ఓకే రేపు పొద్దున కోసిస్తాను అన్నారు. అలా 2 డేస్ నేనే వద్దులే రేపు కోసుకుందాం అని చెప్తున్నాను. ఈరోజు వచ్చేసరికి అంకులే నేను నిద్ర లేచేసరికి తీసుకొచ్చి అక్కడ పెట్టారు. ఆంటీ అయితే ఆల్రెడీ కారం కొట్టేశారంట. అందుకని చెప్పేసి నేను ఇక్కడ ఒలుస్తున్నాను. ఒక 5 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా నేను కారం, కరివేపాకు కారం ఒకసారి చేశాను. మా హస్బెండ్కి రోజు దోశలో వేసి ఇచ్చేదాన్ని. దోశ తిని నువ్వు దోశ స్టాల్ పెట్టుకో, నేను రిటైర్మెంట్ తీసుకుంటాను, 2 దోశలు 30 రూపీస్కి అమ్ముకుందాం, మంచి డిమాండ్ ఉంటుంది, సేల్ జరుగుతుంది అని చెప్పాడు. ఆ తర్వాత ఎందుకో ఎప్పుడు చేయలేదు. 1-2 సార్లు హైదరాబాద్లో ఉన్నప్పుడు చేయడమే. ఇంకా మళ్ళీ ఇప్పుడు ఇది ఎక్కువ ప్రాసెస్ కూడా ఉండదు. కొంచెం కరివేపాకు వేయించుకోవడమే నిదానంగా టైం పడుతుంది, కానీ మిగిలినవన్నీ ఫాస్ట్గానే అయిపోతుంది. మాడుపు కారం అని చెప్పి మా అమ్మమ్మ డెలివరీ అయిన తర్వాత చేసుకొని వచ్చేది మా ఇద్దరికి, మా అక్కకి, నాకు. కొంచెం టేస్ట్ కూడా అలానే ఉంటుంది, కాకపోతే కరివేపాకు ఫ్లేవర్ ఎక్కువగా అనిపిస్తుంది అనమాట. ప్రాసెస్ కూడా సేమ్ అలానే ఉండొచ్చు. మేబీ అందులో కొంచెం శనగిత్తనాలు వేస్తూ ఉండొచ్చు, ఇందులో వేయరు. నేను ఇక్కడ మినుములు అలాగే పచ్చిపప్పు, పచ్చిశనగపప్పు అని ఉంటాయి, అవి వేయించుతున్నాను. ఓనర్ ఆంటీ డైరెక్ట్ పొట్టు పప్పులు వేయించారు, మంచి స్మెల్ కూడా వచ్చింది. ఆ తర్వాత ఇందులోనే ధనియాలు కూడా వేసి వేయించాను. అండ్ ఎండుమిరపకాయలు నేనైతే కొంచెం తక్కువే వేసాను. ఇవి కొంచెం కారం కూడా ఉన్నాయన్నమాట. నేను తీసుకున్న కరివేపాకుకి ఇవైతే సరిపోతాయి, ఎందుకంటే రితిక వాళ్ళ కోసం అనమాట నేను చేసేది. నాకు ఒకవేళ తినాలనిపిస్తే సపరేట్ కారం యాడ్ చేసుకుందాం అని చెప్పి నేనైతే కొంచెం కారం తక్కువే వేసాను. అండ్ ఇందులో కొంచెం జీలకర్ర కూడా వేసాను. కొంచెం సిమ్లో పెట్టుకొని మంచిగా రోస్ట్ చేసుకుంటే మాత్రం చాలా మంచి స్మెల్ వస్తుంది. స్మెల్ అర్థమవుతుంది వేగుతున్నాయా లేదా అని చెప్పేసి. ఆ తర్వాత నేను వెల్లుల్లిపాయలు కూడా వేసాను. నేనైతే పొట్టు తీసాను, కానీ పొట్టు తీయకుండా వేసినా కానీ చాలా బాగుంటుంది. మొత్తం చల్లారిన తర్వాత చింతపండు కూడా వేసి మిక్సీ వేస్తే నాకైతే ఒక పావు కిలో పౌడర్ దాకా అయింది. అండ్ టేస్ట్ కూడా బాగుంది. మా అక్క నిన్న వచ్చిందనమాట, టేస్ట్ చాలా బాగుందని చెబుతుంది. తీసుకువెళ్ళమంటే ఇప్పుడైతే ఆర్డర్ పెట్టింది ఉంది, నెక్స్ట్ టైం చేసుకుందాంలే అని చెప్తుంది. ఇది వచ్చేసరికి నెక్స్ట్ ఈవినింగ్ కేక్ కటింగ్ జరిగింది మా వీధి చివరన. మేము వెళ్ళలేదు, లేడీస్ కూర్చొని ఉన్నారని చెప్పేసి అంకుల్ తీసుకొచ్చి కేక్ ఇస్తున్నారు, అందరూ షేర్ చేసుకోమని. ఈ వీడియోకి ఇంతే, బాయ్.